ప్రముఖ సినీ నటి vijayalakshmi తాను సూసైడ్ చేసుకోబోతున్నాను అంటూ కూడా ఒక వీడియో చేసిన నేపథ్యంలో, ఇప్పుడు ఆ వీడియో నెట్టింట చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ అంశం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ అంశం గురించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ మనతో ఉన్నారు. విజ్ఞాన్తో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ప్రముఖ సినీ నటి vijayalakshmi తాను సూసైడ్ చేసుకోబోతున్నా అంటూ కూడా ఒక వీడియో ఇప్పుడు తీయడం జరిగింది. అదేమో సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. అసలు ఏంటి vijayalakshmi సూసైడ్ చేసుకోవడానికి కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
సి vijayalakshmi మనకు బాగా తెలుసు, సుపరిచితురాలు, హనుమాన్ జంక్షన్ హీరోయిన్. అండ్ అలాగే చాలా టీవీ సీరియల్స్ చేసింది. ఆ మధ్యకాలంలో జెమినీ టీవీలో ఎప్పుడైతే బాగా సీరియల్స్ హిట్ అయ్యే టైం ఉంది, మొగల్ రేకులు ఇవన్నీ వచ్చే టైంలో ఆ ప్రైమ్ స్లాట్లో సూర్యవంశం అని ఇంకో చాలా సీరియల్స్లో నటించింది. సుపరిచితురాలే, తెలుసా ఫేమ్. మళ్ళీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ కూడా బాగా ఫేమస్. ఈ మధ్యకాలంలో సినిమాల్లో ఎక్కువ నటించట్లా గత కొన్ని రోజులుగా. అంటే ఎందుకు అంటే డైరెక్టర్ seeman, డైరెక్టర్ ఆయన ప్రొడ్యూసరు ప్లస్ నటుడు కూడా, అండ్ తమిళనాడులో పార్టీ కూడా పెట్టాడు. ఆ మధ్యకాలంలో తెలుగు వర్సెస్ తమిళ గొడవలు జరిగినప్పుడు కూడా ఆయన వాయిస్ వినిపించడం జరిగింది. అండ్ ఆ మధ్యకాలంలో తెలుగు వర్సెస్ తమిళ గొడవలు అయినప్పుడు కూడా ఆయన గొంతు వినిపించడం జరిగింది. He is a very good guy చెప్పాలంటే. మనకి లింగుస్వామి వీళ్ళందరూ ఎలాగో, రోజా వర్త సెల్వమని ఎలాగో తమిళనాడు కోసం వాళ్ళ నడిగర్ సంఘం కోసం వాళ్ళ తరఫున పోరాడే అతి తక్కువ మందిలో ఈయనొకడు, గొంతు వినిపించే దాంట్లో.
ఓకే.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి తమ్మారెడ్డి భరద్వాజ గారు ఇట్లాంటి కొంతమంది ఉంటారు కదా, నటి అంటే ఏదైనా అయితే ఇష్యూ మాట్లాడేవాళ్ళు ఆ టైప్లో అనమాట. కానీ అతనిలో ఇంకో కోణాన్ని ఈవిడ బయట పెట్టింది. మొన్న ఫిబ్రవరి ట్వంటీ నైన్త్కి ఆమె చేసింది ఏంటంటే, seeman నన్ను గత మూడేళ్ళుగా నన్ను వాడుకుంటున్నాడు, మేమిద్దరం రిలేషన్లో ఉన్నాము, ఆయన ఉన్ ఉన్నట్టుండి రావట్లే నా దగ్గరికి, నువ్వు నా దగ్గర రాకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పేసి నిన్న వీడియో పెట్టింది. అప్పుడేమో ఆరోపణలు చేసింది, జస్ట్ వన్ వీకే, మొన్న నిన్న ఫిఫ్త్కి వీడియో పెట్టేసింది. ఆమె ప్రాబ్లం ఏంటంటే సేమ్ నిన్న మన షణ్ముఖ్ వాళ్ళ అన్నయ్య జరిగిందా మోనిక, సేమ్ కొన్నేళ్ల పాటు రిలేషన్లో ఉండడం, సడన్గా వాడు మోహం చాటేయడం, వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాకపోవడం, అతనితో రిలేషన్లో ఉన్నానని బహిరంగంగా వీళ్ళ వీళ్ళ వర్గంలో అందరికీ తెలుసు, ఉన్నట్టుండి విడిపోతే ఏం చేయాలని తోచలేని పరిస్థితి, అలా అని చెప్పి అతను చూడలేని పరిస్థితి. ఈ వ్యవహారంలో ఏం చేయాలో అర్థం అర్థం కాక కొంతమంది ఎదురు తిరుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ నరేష్ పవిత్ర లోకేష్ విషయంలో రమ్య రఘుపతి ఎదురు తిరిగినట్టు, నిన్న మోనిక ఎదురు తిరిగినట్టు కొంతమంది ఎదురు తిరుగుతారు. ఆ ఎదురు తిరిగే శక్తి లేని వాళ్ళు అండ్ అంత ఓపిక లేని వాళ్ళు, సహనం నశించిన వాళ్ళు, డిప్రెషన్కి లోనయ్యే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవాలనుకుంటారు. ఈవిడిది ఈ కోణం అనుకోవచ్చు. కాకపోతే ఈవిడ ఎదురు తిరిగింది, పైగా వీడియో కూడా పెట్టిన ఆత్మహత్య చేసుకుంటాను అని. ఇప్పుడు బేసిక్లీ తమిళనాడు పోలీసులు అండ్ కర్ణాటక పోలీసులు ఈవిడకి ఇప్పుడు ఇంతకు చెప్పిన తర్వాత ప్రొటెక్షన్ ఇస్తారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా ఒక కంట కనిపెడతా ఉంటారు. కానీ ఎంతకాలం కనిపెడతారు వాళ్ళైనా సరే, ఇరవై నాలుగు గంటలైతే పక్కన ఉండలేరుగా. సో వ్యవహారం కొంచెం సీరియస్గానే ఉంది కాబట్టి ఇప్పుడు seeman గురించి అందరు మాట్లాడుకుంటున్నారు. ఈవిడ డిమాండ్ ఏంటంటే ఆయన నా దగ్గర రావాలి, నాతో ఉండాలి అని. ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత ఇంతమంది తెలిసాక ఆయన ఎలా ఉంటాడు? ఒకవేళ ఉన్నా సరే ఎడమొహం పెడమొహం పెట్టుకునే ఉండాలి తప్ప కలిసి జీవించే దాఖలాలు అయితే లేవు. బట్ అదే ఈ కోణంలో చూసుకుంటే మరి ఆవిడ ఆవేదన అయితే మనం అర్థం చేసుకోవచ్చు. ఈ గతంలో కూడా ఇప్పుడంటే కొంచెం ఆవిడ మీద శ్రీరెడ్డి మీద కొన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి, కానీ గతంలో ఆమె ఎప్పుడైతే ఫిలిం ఛాంబర్ దగ్గరకు వచ్చి బట్టలు ఇప్పేసుకుంటుందో ఆమె దగ్గర కూడా ఒక పెయినే. వాడినంతకాలం వాడుకొని పోవే డాష్ అని చెప్పి ఒక మాట అంటే వాళ్ళకు కూడా అసలు నశిస్తుంది కదా సహనం, అంటే ఏంటిది జీవితం, మరి ఇలా అయిపోయాను నేను అని. సో ఇప్పుడు సేమ్ vijayalakshmi కూడా అనుభవిస్తుంది. seeman అనే డైరెక్టర్ మరి ఆయన మంచోడే, చెడ్డోడనేం కాదు. మరి ఇన్నేళ్ల పాటు ఈ రిలేషన్లో ఉండి ఇప్పుడు సడన్గా ఆమెను ఎందుకు వదిలించుకోవాలనుకుంటున్నాడో, నేను పో చనిపోతాను, నువ్వు అట్లా చేస్తే నేను చనిపోతాను, నువ్వు ఇది చేస్తే నేను చనిపోతాను, నువ్వు లేటుగా వస్తే నేను చనిపోతాను, ఇట్లా మాట్లాడే వాళ్ళు ఏంటంటే అవతల వ్యక్తికి భయం వేస్తుంది. ఈమెతో ఎక్కువ రోజులు ఉంటే సడన్గా చనిపోయింది అనుకో నా మీదకి వస్తుంది, ఎందుకు వచ్చినా గొడవ పని, మన ప్రజెంట్ మంచి హోదాలో ఉన్నాం, రాజకీయాల్లో ఉన్నాం అని. మరి ఆమె మానసిక స్థితి ఎలా ఉందో చూసుకోవాలి. అండ్ ఈయన ఎందుకు వెళ్ళట్లేదో కారణాలు ఇతను చెప్తే తప్ప మనకు తెలియదు. కానీ ప్రజెంట్ అయితే ఆవిడ పెట్టిన సెల్ఫీ వీడియో మాత్రం బాగా వైరల్ అవుతుంది.
ఓకే, ఏంటి ఆవిడ ఏదో డిప్రెషన్లోకి వెళ్ళినట్లు, అనారోగ్యంగా అనారోగ్యానికి గురైనట్లు కూడా ఆవిడే చెబుతూ ఉన్నారు.
అదే యాక్చువల్గా సి ప్రేమలో ఉన్నప్పుడు కలిసి జీవించినప్పుడు వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నంతకాలం వీళ్ళు బాగానే ఉంటారు. సడన్గా వాళ్ళకి ఏదైనా కొంచెం ఆరోగ్యం చెడిందే అనుకో, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం వచ్చింది, లేకపోతే కొంతమందికి చిన్న చిన్న క్యాన్సర్స్ వస్తూ ఉంటాయి, ఇట్లా అంటే హెల్త్ బాగాలేకపోవడానికి బోల్డన్ని కారణాలు ఉంటాయి. ఇలా బాగాలేనప్పుడు ఒళ్ళు నొప్పులు ఉన్నా అలా బాగాలేనప్పుడు వీళ్ళు వదిలేసి వెళ్ళిపోతారు, వీళ్ళతో మనకి ఎందుకులే అని చెప్పేసి. సో ఈ టైప్ ఆఫ్ సిచ్యువేషన్లో seeman వదిలేశాడా, లేకపోతే నిజంగా ఈవిడ మానసిక స్థితి నిజంగానే బాగాలేక ఏమైనా వాళ్ళ మధ్యలో గొడవలు ఉన్నాయనేది మాత్రం అంటిల్ అండ్ అన్లెస్
అంటే vijayalakshmi గారి మానసిక స్థితి బాగాలేక ఆవిడ నేను సూసైడ్ చేసుకుంటాను అంటూ వీడియో చేశారా, లేదంటే అసలు నిజంగా సూసైడ్ చేసుకోబోతున్నారా అంటే ఏం చెప్తారు?
సి సూసైడ్ చేసుకున్న వాళ్ళు ఎవరు చెప్పరు. బేసికల్లీ చెప్పాలి అంటే నేను చచ్చిపోతున్నాను అని చెప్పే వాళ్ళందరూ కూడా మోస్ట్లీ చావరు.
అంటే అతన్ని బెదిరించడానికి మాత్రమే ఈ వీడియో చేసి
ఎంత బెదిరించినప్పటికీ పోనీ తను వచ్చినా కూడా ఇప్పుడు కలిసి ఉండే దాఖలాలు లేవు కదా. ఇప్పుడు ఎంతకాలం కలిసి ఉంటారు? They can't. అది వాళ్ళ ఇంట్లో అయితే కలిసి ఉండే అవకాశం అయితే లేదు. ఈవిడకి ఇంకేమైనా ఆర్థికంగా సహాయం కావడా కనుక్కొని ఇతను అంటే మూడేళ్ళుగా ఈమె సినిమాలకు కూడా దూరం అయింది. అతను చెప్పాడు మన ఇద్దరం కలిసి ఉండాలంటే నువ్వు సినిమాలు మానేయాలి, మానేసింది. ఆమె కెరీర్లో అయితే ఇప్పుడు ప్రజెంట్ సంపాదన లేదు, సెకండ్ ఇన్నింగ్స్లోనూ ఆమె కెరీర్ లేదు, ఇప్పుడు మళ్ళీ వస్తే థర్డ్ ఇన్నింగ్స్ అనుకోవాలి మేబీ. సో అట్లాంటిది ఆమెను అంత వాడుకొని వదిలేసిన తర్వాత ఆమెకి నష్టమైతే జరిగింది, ఇవ్వాల్సి అయితే ఉంటుంది, నష్టమైతే జరిగింది. మేమిద్దరం రిలేషన్లో ఉన్నాము, ఆయన ఉన్ ఉన్నట్టుండి రావట్లే నా దగ్గరికి, నువ్వు నా దగ్గర రాకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పేసి నిన్న వీడియో పెట్టింది. అప్పుడేమో ఆరోపణలు చేసింది, జస్ట్ వన్ వీకే, మొన్న నిన్న ఫిఫ్త్కి వీడియో పెట్టేసింది. ఆమె ప్రాబ్లం ఏంటంటే సేమ్ నిన్న మన షణ్ముఖ్ వాళ్ళ అన్నయ్య జరిగిందా మోనిక, సేమ్ కొన్నేళ్ల పాటు రిలేషన్లో ఉండడం, సడన్గా వాడు మోహం చాటేయడం, వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాకపోవడం. అతనితో రిలేషన్లో ఉన్నానని బహిరంగంగా వీళ్ళ వీళ్ళ వర్గంలో అందరికీ తెలుసు. ఉన్నట్టుండి విడిపోతే ఏం చేయాలని తోచలేని పరిస్థితి, అలా అని చెప్పి అతను చూడలేని పరిస్థితి. ఈ వ్యవహారంలో ఏం చేయాలో అర్థం అర్థం కాక కొంతమంది ఎదురు తిరుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ నరేష్ పవిత్ర లోకేష్ విషయంలో రమ్య రఘుపతి ఎదురు తిరిగినట్టు, నిన్న మోనిక ఎదురు తిరిగినట్టు కొంతమంది ఎదురు తిరుగుతారు. ఆ ఎదురు తిరిగే శక్తి లేని వాళ్ళు అండ్ అంత ఓపిక లేని వాళ్ళు, సహనం నశించిన వాళ్ళు, డిప్రెషన్కి లోనయ్యే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవాలనుకుంటారు. ఈవిడిది కోణం అనుకోవచ్చు. కాకపోతే ఈవిడ ఎదురు తిరిగింది, పైగా వీడియో కూడా పెట్టిన ఆత్మహత్య చేసుకుంటాను అని. ఇప్పుడు బేసిక్లీ తమిళనాడు పోలీసులు అండ్ కర్ణాటక పోలీసులు ఈవిడకి ఇప్పుడు ఇంతకు చెప్పిన తర్వాత ప్రొటెక్షన్ ఇస్తారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా ఒక కంట కనిపెడతా ఉంటారు. కానీ ఎంతకాలం కనిపెడతారు వాళ్ళైనా సరే, ఇరవై నాలుగు గంటలైతే పక్కన ఉండలేరుగా. సో వ్యవహారం కొంచెం సీరియస్గానే ఉంది కాబట్టి ఇప్పుడు seeman గురించి అందరు మాట్లాడుకుంటున్నారు. ఈవిడ డిమాండ్ ఏంటంటే ఆయన నా దగ్గర రావాలి, నాతో ఉండాలి అని. ఇప్పుడు.